హైదరాబాద్ టు సూరారం తొమ్మిది గంటల జర్నీ. తొమ్మిది గంటలైనా పది గంటలైనా పండగ పూట ఇంటికి పోవాలి కాబట్టి తొమ్మిది గంటల జర్నీ చేసి అయితే వచ్చినాం. సూరారం అంటే కాళేశ్వరం దగ్గర విలేజ్ అనమాట సూరారం. ఈ విలేజ్ ఎవరికైనా తెలుసుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కంటిన్యూస్ నైన్ అవర్స్ జర్నీ చేసి అయితే ఇంటికైతే వచ్చినాం. మళ్ళీ దసరా పండుగ అయిపోయింది, మళ్ళీ హైదరాబాద్ పోయే టైం రానే వచ్చింది. ఇంకా హైదరాబాద్ తొవ్వ పట్టాలన్నమాట. కాకపోతే ఈసారి నైన్ అవర్స్ కంటిన్యూస్ జర్నీ చేయకుండా వరంగల్లో ఆగుతాం అనమాట. నన్ను అయితే మమ్మీ వాళ్ళ ఇంటికాడ వరంగల్లో డ్రాప్ చేసి మళ్ళీ బావ బ్యాక్ టు డ్యూటీ అయితే వెళ్ళిపోతారు. మనకు డ్యూటీ గీటీ ఏం ఉండదు కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే పది రోజులు ఉంటా. అయినా ఇంకేం రోజులు అండి, నెక్స్ట్ ఇయర్ నుంచి చుట్కీ స్కూల్కి పోతుంది. అప్పుడు నేను కూడా బావతో పోయి చుట్కీని స్కూల్కి పంపించాల్సిందే. సో అదనమాట. నేనైతే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చినప్పుడు అత్తమ్మ వాళ్ళ ఇంటికి, ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి, ఈసారి అయితే మామయ్య వాళ్ళ ఇంటికి, ఇటు సైడ్ వచ్చినప్పుడు ఈ అన్ని ఇల్లులు కవర్ చేసుకొని మళ్ళీ హైదరాబాద్కి అయితే వెళ్తా అనమాట. ఎప్పుడు వస్తానో అని చెప్పేసి. మీరు కూడా ఇట్లనే చేస్తారా? చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిర్రు కదా, ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోరా.